హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను స్వీట్ కార్న్ తోటి ఒక మంచి స్నాక్ చేశానండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా, ఈవినింగ్ స్నాక్స్ లాగా అయినా చక్కగా తినేసేయచ్చు. స్వీట్ కార్న్ తోటి మనం ఎన్నో రకాలుగా చేసుకుంటుంటాం. ముఖ్యంగా ఉడకపెట్టుకుని తినేస్తుంటాం కదా, కాల్చుకుని తింటూ ఉంటాం. ఇలా కూడా ఒక్కసారి చేసుకోండి, ట్రై చేయండి. ఇలా చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు దీన్ని. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా ఈ స్వీట్ కార్న్ అనేది. ఈ స్వీట్ కార్న్ తోటి స్నాక్స్ ఎలా చేశానో ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ఇదిగోండి, నేను 2 మొక్కజొన్న కంకులు తీసుకున్నాను. ఈవినింగ్ స్నాక్, వెరైటీ స్నాక్ చేద్దామని చెప్పి నేను తీసుకున్నాను. వీటిని ఇలా పైన తొక్కు తీసేసుకుని చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముందు ఉన్నది తీసేయండి. నేనైతే ఇక్కడ స్వీట్ కార్న్ తీసుకున్నానండి. ఇలా చిన్న ముక్కలుగా చేసేసుకుంటే సరిపోతుంది. స్వీట్ కార్న్ తీసుకున్నాను నేను. మీరు నాటు మొక్కజొన్న కంకులు ఉంటాయి కదా, అవైనా తీసుకోవచ్చు. ఇదిగోండి, అన్నీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, స్వీట్ కార్న్ తోటి మనం స్నాక్స్ చేసుకుంటున్నాం కదా, ఇలా అన్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఇందులోకి మనం 2 పెద్ద పెద్ద ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకోండి. చిన్న ఉల్లిపాయలు ఒక 4, అల్లం ముక్కలు ఒక 2 చిన్న చిన్నవి. ఇలా కొత్తిమీర కూడా సన్నగా తరిగి పెట్టుకోండి. క్యారెట్ కూడా ఇలా తురిమి పెట్టుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి మనం ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, ఈ ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు, అల్లం ముక్కలు మొత్తం ఇందులో వేసేసుకోండి. ఇందులోకి కొంచెం జీలకర్ర, ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోండి. ఇందులోనే ఒక 2 పచ్చిమిర్చి ఇలా వేసి తుంపి వేసేసుకోండి. ఇప్పుడు ఇది మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మాత్రం ఇందులో పచ్చిమిర్చి వేయకండి, విడిగా ఇలా ఒక 2 తరిగి పెట్టుకోండి అంతే. దీంట్లో మాత్రం వేయకండి చిన్నపిల్లలు ఉంటే, మళ్ళీ కారంగా ఉందని వాళ్ళు తినరు కదా, అందుకని. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఇందులో మనం అమూల్ బటర్ ఉంటుంది కదా, అది వేసుకుందాము. దీనికి బటర్ వేసుకుంటేనే బాగుంటుందండి. ఇది ఇలా బాగా కరిగిన తర్వాత ఇందులో మనం చెక్క, లవంగం, యాలకులు వేసుకుందాం. ఇలా ఒక బిర్యానీ ఆకు కూడా ఇలా తుంపి పడేసేయండి. ఇలా ఇది కొంచెం వేగిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేయండి. ఇందులో కొంచెం పసుపు వేయండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఈ ఉల్లిపాయ, ఇది ఇందులో వేసేయండి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసేయండి.
ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ తురిమి పెట్టుకున్నాం కదా క్యారెట్, అది ఇందులో వేసేయండి. ఇది ఇలా కొంచెం వేగిన తర్వాత ఈ మొక్కజొన్న ఇవి కట్ చేసుకున్నాం కదా, ఇవి ఇందులో వేసేద్దాం. దీనికి బాగా పట్టేటట్టుగా కలపండి. ఇప్పుడు ఈ మిక్సీలో కొంచెం నీళ్లు పోసి ఇవి కూడా ఇందులో పోసేద్దాం. ఒక్క నిమిషం మనం మూత పెట్టేద్దాం. ఒక 5 మినిట్స్ స్టవ్ సిమ్లో పెట్టేసుకోండి. మూత పెట్టేస్తే ఆ మొక్కజొన్న అవి కూడా చక్కగా ముక్కలు కూడా చక్కగా ఉడికిపోతాయి. ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టేద్దాం. మధ్య మధ్యలో ఇవి అటు ఇటు కదుపుతూ కలుపుతూ ఉండండి మధ్య మధ్యలో, అప్పుడు ఇవి చక్కగా ఉడికిపోతాయి. చూద్దామండి ఒక్కసారి. ఇవన్నీ అటు ఇటు తిప్పుతూ చక్కగా ఉడకపెట్టేసుకోండి ఈ స్వీట్ కార్న్ ముక్కలన్నీ. ఇవి తొందరగా ఉడికిపోతాయండి, ఎక్కువ టైం పట్టదు. ఇది ఉడికిందో లేదో చూద్దాం. చక్కగా ఉడికిపోయింది చూసారా. ఇంకొక నిమిషం మనం ఉంచేసుకుని ఆఫ్ చేసేద్దాం స్టవ్, ఎందుకంటే అందులో కొంచెం తడి ఉంది. ఆ తడి కూడా పోయే వరకు మనం ఉడకపెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక్క 2 నిమిషాలు మనం మూత పెట్టేద్దాం. చూద్దామండి, ఒక నిమిషం అయిపోయింది. చక్కగా తడంతా ఇంకిపోయింది చూసారా, నీళ్ళన్నీ ఇంకిపోయినాయి. ఇప్పుడు మనం దీని మీద కొంచెం కొత్తిమీర చల్లేసేసుకుని దించేసుకుందాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేను.
కొంచెం నువ్వులతో గార్నిష్ చేసుకోండి. మనకి ఆరోగ్యానికి మంచిది, చూడటానికి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా దీని మీద కొంచెం బటర్ వేయండి. ఇలా కొంచెం పైన బటర్ వేసి నువ్వులు వేసేయండి. అసలు చూడటానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది. మనం ఇలా నీట్గా గార్నిష్ చేసామనుకోండి, చూసే వాళ్ళ కళ్ళకి వెంటనే చూడగానే బాగుంది ఇది తినాలని అనిపిస్తుంది. వెంటనే నోట్లోంచి నీళ్లు గారుతాయి, చేతులు ఆటోమేటిక్గా తీసుకుని తినేస్తాయి. ఇంతే జరిగేది. చక్కగా తినేస్తారు ఇంట్లో వాళ్ళందరూ హ్యాపీగా. చాలా బాగుంది చాలా బాగుంది అంటారు, గ్యారంటీగా అంటారండి, అంత బాగుంటుంది ఇది. ఇంతేనండి, స్వీట్ కార్న్ తోటి స్నాక్స్ చేయటం అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి, అదిరిపోయింది అసలు. చిన్నపిల్లలకి చేసేటప్పుడు ఇలా చేయండి. కొంచెం పెద్దవాళ్ళు తినాలనుకుంటే కొంచెం కారం స్పైసీగా చేసుకోండి. పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఇలా చేసి పెట్టేయండి, చక్కగా తినేస్తారు. మీరు కూడా ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.